Hello, welcome to our channel Be Prepared guys. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బీఈఎల్ అంటారు కదా, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి నోటిఫికేషన్ అయితే ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. నోటిఫికేషన్లో వచ్చేసి మనకి కొన్ని పోస్టులు అయితే తీయడం జరిగింది. అలాంటి పోస్టులకి కొన్ని కా మనం ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏంటి అనేది, లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది ఇది చెక్ చేద్దాము. ఇది వచ్చేసి project site and fixed tenure basic వచ్చేసి five years plus two years extend చేస్తారు మనకి జాబ్లో. ఈ పోస్టులు వచ్చేసి కొన్ని ఫైవ్ పోస్టులు అయితే తీయడం జరిగింది. అందులో కొన్ని పోస్టులకి ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బీజీటీఎఫ్ఎన్ జీరో వన్ అని చెప్పి ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ పోస్టులు అనమాట. ఇంజనీర్ పోస్టులకు వచ్చి ఎలక్ట్రానిక్స్ ఫార్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి, మెకానికల్ యాభై రెండు పోస్టులు ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ సెవెంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రికల్ టూ పోస్టులు ఉన్నాయి అనమాట. అది వచ్చేసి బెంగళూరు కాంప్లెక్స్ నుంచి మనకి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే డి- ఆ పోస్ట్ని బట్టి కూడా మనకి ఇప్పుడు సపోజ్ ఎస్డబ్ల్యూఎఫ్టీ జీరో ఫోర్ చూసుకుంటే ఫిక్స్డ్ టెన్యూర్ ఇంజనీర్ వచ్చేసి ఎలక్ట్రానిక్స్ అయితే ముంబై అండ్ వైజాగ్. మనం అప్లై చేసేటప్పుడు ఏ కోడ్కి అయితే అప్లై చేస్తామో ఆ లొకేషన్ బట్టి ఇవ్వడం జరుగుతుంది. మనకి వైజాగ్ లొకేషన్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి ముంబై, గాజియాబాద్, నెక్స్ట్ ఇండోరు, బెంగళూరు, ఇవి కూడా పోస్టులు పెట్టి అక్కడ ఇవ్వడం జరిగింది అనమాట లొకేషన్స్ అనేవి. కాబట్టి ఒకసారి మీకు ఏ లొకేషన్ అయితే దగ్గరగా ఉంటుందో ఆ లొకేషన్ పెట్టి అప్లై చేసుకుంటాం కోరుకుంటున్నాము. మినిమం బీటెక్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి దీనికి. నా B Tech qualification computer science, degree computer science ఉంటే మనకి ఫైవ్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇది నోటిఫికేషన్లో పోస్టులు అండ్ క్వాలిఫికేషన్ చూసుకుంటే degree qualification and B T B E B Tech qualification ఉండాలి. అందులో బీఈ బీటెక్లో electronics, mechanical, computer science, electrical, electronics ఇది తీయడం జరిగిందనమాట. కంప్యూటర్ సైన్స్ అండ్ డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి ఫస్ట్ బీజీఎఫ్టీ జీరో వన్కి అయితే. నెక్స్ట్ వచ్చి ఎంసీఎఫ్టీఎఫ్కి అయితే కంప్యూటర్ సైన్స్ ఐదు పోస్టులు ఉన్నాయన్నమాట. ఇది higher qualification degree and B E B Tech అయితే అప్లై చేసుకోవచ్చు. లోక టెన్త్ క్లాస్ ఇంటర్ అయితే కాదు. Next twenty eight years age age అయితే తిరగడం జరిగింది. అలాగే బి ఓబీసీకి అండ్ బి నెక్స్ట్ అదర్ క్లాస్లో చూసుకుంటే three years five years age relaxation అయితే ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో పోస్టులు wise electronics, mechanical, computer science, electrical వాళ్ళకైతే బీఈ బీటెక్ పోస్టులు అనమాట. మినిమం ఫస్ట్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ పోస్ట్ కోడ్ వచ్చేసి ఇక్కడ ఈ పోస్ట్ కోడ్ అప్లై చేసేటప్పుడు మీకు ఈ లొకేషన్ పెట్టి ఈ లొకేషన్కి జాబ్ లొకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ కూడా ఆ కోడ్ని పెట్టి అది. నెక్స్ట్ వచ్చేసి దీనికి మనకి మినిమం క్వాలిఫై కూడా general minimum percentage thirty five percentage, S C S T అయితే థర్టీ పర్సెంటేజ్ మార్క్స్ అయితే కన్ఫామ్గా ఉండాలా. పే స్కేల్ ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ పే చేయాలన్నమాట నోటిఫికేషన్కి. అవుట్ అప్లై అనేది జనరల్ సెక్షన్స్ ఇవన్నీ కూడా కామన్ కామన్ ఇంట్రెస్ట్స్ ఇవన్నీ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసుకొని అప్లై చేసుకుంటారని చెక్ అడుగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే పన్నెండు తారీఖు వరకు లాస్ట్ డేట్ అప్లై చేసుకున్న పన్నెండు నెలలో పదో తారీఖు వరకు ఉన్నదన్నమాట. నెక్స్ట్ మంత్ పది వరకు ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ చెక్ చేసుకొని అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. ఇలాంటి నోటిఫికేషన్ కోసం అయితే మనని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.